ఉద్యోగులకు పెన్షనర్కి స్వాగతం, సుస్వాగతం. ఉపాధ్యాయ బదిలీలకై అందరికీ అవకాశం ఇవ్వండి అంటూ స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ నరసింహారెడ్డికి వినతి పత్రం అందజేసినటువంటి పిఆర్టీయు వ్యవస్థాపక అధ్యక్షుడు గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి. ఉపాధ్యాయ బదిలీల కోసం అందరికీ ఒక అవకాశం ఇవ్వాలని ఉపాధ్యాయుల వేడుకోలు. 317 జీవోతో నష్టపోయినటువంటి ఉపాధ్యాయులు మాత్రమే స్పౌజ్ ఇంటర్ డిస్టిక్ బదిలీలకు కాకుండా రాష్ట్రంలోని ఉపాధ్యాయ బదిలీలకై అందరికీ ఒక్కసారి అవకాశం ఇవ్వాలని పిఆర్టీయు వ్యవస్థాపక అధ్యక్షుడు, టీపీసీసీ అధికార ప్రతినిధి గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి మంగళవారం తెలంగాణ పాఠశాల విద్యా సంచాలకులు ఈవి నరసింహారెడ్డిని కలిసి మెమోరాండం అందజేశారు. ఈ సందర్భంగా హర్షవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ స్పౌస్ బదిలీలలో కేంద్ర ప్రభుత్వ బదిలీలు, ఇంటర్ డిస్టిక్ బదిలీలకు 317 కేబినెట్ సబ్ కమిటీ పోర్టల్లో దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించారని, కానీ ఇటీవల ప్రభుత్వం ఇచ్చినటువంటి మార్గదర్శకాలలో కేంద్ర ప్రభుత్వ ఇంటర్ డిస్టిక్ స్పౌజ్ లేదన్నారు. దీనివల్ల తెలంగాణ మహిళా ఉపాధ్యాయులు కొంతమంది తీవ్ర ఆవేదనలో ఉన్నారని, వారికి కూడా అవకాశం ఇవ్వాలన్నారు. మ్యూచువల్ ట్రాన్స్ఫర్ కేవలం 317 జీవో వారికి కాకుండా ఉపాధ్యాయులందరికీ అవకాశం ఇవ్వాలని అన్నారు. అలా చేయడం వల్ల ఎవరికీ క్యాడర్ నష్టం జరగదని, జిల్లాల్లో కూడా పోస్ట్ ఖాళీ లేదన్నారు. అందరికీ అవకాశం ఇవ్వడం వల్ల ఉపాధ్యాయులకు న్యాయం జరుగుతుందన్నారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం మ్యూచువల్ అవకాశం ఇచ్చినప్పుడు సర్వీస్ నష్టపోయిన వారికి ఇప్పుడు వారి సర్వీస్ని పునరుద్ధరించాలని కోరారు. సో చాలా మంచి రిక్వెస్ట్ అయితే చేయడం జరిగింది. ఎందుకంటే అందరికీ అవకాశం ఇవ్వడం వల్ల దాదాపుగా 317 జీవో ద్వారా నష్టపోయిన ఉద్యోగులు షిఫిల్ అవుతారు. అంటే ఎవరి స్థానాలకు వాళ్ళు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. సరే, అంటే ఇక్కడ పరస్పర బదిలీలు సక్సెస్ఫుల్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా కండిషన్స్ పెడితే మాత్రం ఇది 5 to 10% కూడా సక్సెస్ కాదు. కాబట్టి ఈసారి ఒక్కసారి అందరికీ, అంటే కేవలం అక్కడ పనిచేసినటువంటి ఉద్యోగి ఎస్జిటి లేదా ఇక్కడ పనిచేసినటువంటి ఉద్యోగి ఎస్జిటి, ఈ విధంగా ఓన్లీ ఉద్యోగాల యొక్క వాళ్ళ యొక్క క్యాడర్ని మాత్రమే చూడాలి. అంతకు మించి ఇంకా మిగతా ఏవి చూడకుండా చేస్తే మాత్రం ఖచ్చితంగా ఇది పరస్పర బదిలీలు అయితే దాదాపు 100కు 100% సక్సెస్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇది ప్రభుత్వానికి లాభాపేక్ష కాబట్టి, ఎందుకంటే ఇందులో ఎటువంటి ఆర్థికపరమైనటువంటి కారణాలు కానీ లేకపోతే వేరే సర్వీస్ పరమైనటువంటి ఇబ్బందులు కానీ ఏమీ లేవు. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం. కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచించి దీనిపై ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు కోరుకుంటా ఉన్నారు. సో ఇది ఈ రోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.